ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. మనస్సుతో పాటు బుద్ధిని కూడా తన యందు నిలపవలెనని గీత యంద చటచట భగవానుడు హెచ్చరికలు చేయుచున్నారు. ఏలయనినా మనస్సు వికలాత్మకమైనది గనుక నిశ్చయాత్మకమగు బుద్ధి దానితో చేరినచో ఆ మనస్సు చంచలముగానే ఉండి, దానితో చేరనిచో ఆ మనస్సు చంచలముగానే ఉండి లక్ష్యమును సరిగా పొందజాలకుండును. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చయః హర్షమర్షభయోద్వేగైర్ముక్తో యస్స చ మే ప్రియః. ఎవని వలన ప్రపంచము జనులు భయమును పొందరో, లోకము వలన ఎవడు భయమును పొందడో, ఎవడు సంతోషము, క్రోధము, భయము, మనోవ్యాకులత మున్నగునవే లేకుండునో అట్టివాడు నాకు ఇష్టుడు. అంటే మనలో ఎటువంటి గుణాలు కలిగితే భగవంతునికి ఇష్టుడో ఆ వివరాలు వివరించుచున్నారు భగవానుడు. ఎవని వలన ఈ ప్రపంచము ఈ జనులు భయాన్ని పొందకుందురో, అంటే ఎవరి వలనంటే తనకంటే ఈ అనేకంగా ఉండే ఏ ప్రపంచమైతే ఉన్నదో ఆ ప్రపంచములో ఒకదానికంటే ఒకటి భిన్నంగా అనేకంగా మనకి గోచరించేటప్పుడు మనకు ఇష్టమైనవి ఉంటాయి, దాంట్లో ఇష్టం కానివి ఉంటాయి, ఇంకా భయంకరమైనవి కూడా ఉంటాయి అన్నమాట.
ఈ విధంగా ఈ మూడు రకాలు మనం ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరము కూడా చూస్తూనే ఉంటుంటాం. అయితే ఇక్కడ భగవానుడి యొక్క ప్రశ్న ఏమిటిదంటే, దేని వలన కూడా భయము కలగకుండా ఉండే యొక్క మనస్తత్వం ఏదైతే ఉన్నదో అటువంటి వాడు అని మనకి. మరి ఎందుకు మనకి భయము, ఇష్టము, అయిష్టత అనేది ఏర్పడుతూ ఉంటుంది అంటే, మనం భిన్నంగా చూసే చూపులో వ్యత్యాసం అనేది కనపడుతూ ఉంటుందన్నమాట. ఈ వ్యత్యాసం ఎక్కడ కనపడుద్ది? ముందు ఈ వ్యత్యాసం అనేది మనలోనే అంతర్గతంగానే ఈ భిన్నాన్ని, వ్యత్యాసాన్ని సృష్టించే ఏ మనస్సు అయితే ఉన్నదో అదే ఆ వ్యత్యాసమే బయట ప్రపంచం మీద కూడా అటు భయాన్ని కలగజేసేదానికి కానీ, అటు ఇష్టాన్ని కలగజేసేదానికి కానీ, అటు అయిష్టం కలగజేసేదానికి కారణమవుతూ ఉంటుంది. కాబట్టి ఈ మూడు రకాలుగా కల్పించే ఏ మనస్సు అయితే ఉన్నదో దీనికి కారణం ఏంటిది అంటే, అది వాస్తవమైన భగవంతుని యొక్క స్వరూపమని, భగవంతుని యొక్క సత్తాతోటే ఉన్నాను అన్న విషయము అది మరుపు చెందింది ఆ మనస్సు అక్కడ. ఎప్పుడైతే మనకి భగవంతుని యొక్క ఆధారంతో ఉన్నాను అన్న విషయాన్ని గుర్తుండ ఏ భక్తుడైతే ఉన్నాడో అతడు ఈ భయానికనేదానికి అవకాశమే కల్పించేదానికి ఆస్కారమే ఉండదు. ఎందుకు అంటే భయం అనేది కూడా తన కల్పితమే. దేని కల్పితము? మనస్సు కల్పితం కాబట్టి మనస్సులో నుంచి కల్పింపబడింది భయం. కాబట్టి ఈ భయానికి తావు లేకుండా ఉండాలి అంటే నిరంతరం మనస్సు దైవోన్ముఖముగా ఉన్నప్పుడే మనకి ఈ భయానికి అనేది తావు లేకుండా ఉంటుంది. ఇక రెండవది ఇష్టం అనేది కూడా అది మనము ఒక పరిధిని ఆపాదించుకున్న మన మనస్సు ఏదైతే ఉన్నదో దానితోటే మనకు ఇష్టం అనేది కూడా అది కూడా కల్పింపబడింది. ఆ కల్పింపబడింది ఏదైతే ఉందో అది ఇష్టాన్ని కోరుకుంటూ ఉన్నది కాబట్టి మన మనస్సు అప్పుడు ఆ కల్పింపబడిన మనస్సే ఇష్టాన్ని కోరుకుంటూ ఉంటుంది. లేకపోతే కల్పింపబడ్డ మనస్సు కాకుండా భగవంతుని యొక్క స్వరూపంగా భగవంతుని యొక్క ఆధారంతో ఉండే ఏ ప్రక్రియతోటి ఉంటాడో భక్తుడు, అప్పుడు ఇష్టం అనేది ఒకటి ప్రత్యేకంగా ఉండనే ఉండదు.
ఎందుకు ఇక్కడ ఏదైతే మనస్సురూపకంగా భగవన్ ఆత్మ యొక్క స్వరూపం మనస్సురూపకంగా వస్తూ ఉన్నదన్న మెలకువ తనకి ఉన్నప్పుడు అక్కడ ఇంకా అయిష్టత అనేది కానీ, ఇష్టం అనేది కానీ, భయం అనేది కానీ ఈ మూడు క్రియలు జరగనే జరగవన్నమాట. అప్పుడే తను సమస్థితిగా ఉండగలుగుతాడు. అటువంటి భక్తుడు నాకు ఇష్టుడు అని భగవానుడు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఇంకా భయమును పొందరో లోకము వలన ఎవడు, ఈ లోకానికి సంబంధించి కూడా ఎవరు కూడా భయాన్ని పొందకుండా జీవించగలుగుతారో, ఎవడు సంతోషాన్ని కానీ క్రోధాన్ని కానీ మనోవ్యాకులత మున్నగునవి లేకుండానో అట్టివాడు నాకు ఇష్టుడు అని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. క్రోధము అంటే కోపం. మరి మనకి కోపము ఏ విధంగా తయారవుతూ ఉన్నది అంటే, మనకి ఏదైతే అనుకున్నది అయిష్టంగా ఉన్నదో అది పదే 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 దాన్ని మనం పొందాలి అని మనం ముందుకు వచ్చినా, లేకపోతే మనకే దాన్ని తీసుకోవాలని కానీ, లేకపోతే దాని దగ్గరికి పోవాలని కానీ, ఒకవేళ పరిస్థితుల వల్ల అది మన దగ్గరికే వద్దనుకున్నా మన దగ్గరికే వస్తూ ఉంటే దాదాపు దాని మీద మనకు క్రోధం అనేది తయారవుద్దనమాట. ఇప్పుడు ఎందుకు మనం ఒక బజారుకి వెళ్ళినప్పుడు మనకు ఇష్టం లేని వస్తువు మనకు వద్దు అని పక్కకి వెళుతూ ఉంటాం అనుకోండి. ఇష్టం లేని వస్తువు వద్దని పక్కకి వెళ్ళేటప్పుడు అతడు ఆ వస్తువు యొక్క అమ్ముకునే దాన్ని పదే పదే ఇష్టం లేకపోయినా సరే మీరు తీసుకోండి తీసుకోండి అంటే వెంటనే మనకి కోపం తయారవుద్ది అనమాట. ఇది క్రోధం అంటే. అట్లానే మనం ఇష్టం లేనిది మనం ఆ తొలగించుకోవాలనుకున్నా కానీ అది మన దగ్గరికి వస్తూ ఉంటే అప్పుడే మనకి ఈ క్రోధం అనేది తయారవుద్ది. ఈ క్రోధం కూడా ఎందుకు తయారవుతూ ఉన్నది మనకి? మన లోన ఈ మనస్సు చపలంగా, అంటే భిన్నత్వాన్ని ఎప్పుడైతే మన మనస్సు వదలదో ఆ భిన్నత్వాన్ని వదలనప్పుడే ఇవన్నీ తయారవుతూ ఉంటాయి అన్నమాట. అందువల్లే మనకి ఇక్కడ భయాన్ని కానీ, క్రోధాన్ని కానీ, సంతోషాన్ని కానీ, మనోవ్యాకులత, మనస్సు నిరంతరము దేని గురించైనా చింతన చేయటం, దేని గురించి అయినా అది ఇష్టత ఇష్టత గురించే నిరంతరం చింతన చేస్తూ ఉంటుంటది. ఈ వ్యాకులత కూడా ఇవన్నీ మన లోన అంతరంగంగా ఎందుకు తయారవుతూ ఉన్నాయి అంటే మన భిన్నత్వంతో కూడుకున్న మనస్సే వీటన్నింటికీ మూల కారణం. వాస్తవకమైన స్థితి భిన్నత్వం ఎప్పుడు కానే కాదు. ఆత్మస్థితి అంటే సర్వ సమానంగా ఏకంగా ఉండే యొక్క స్థితినే ఇక్కడ ఆత్మ అని చెప్తారు.
ఆత్మ యొక్క స్థితిలో నుంచే కల్పింపబడ్డ మనస్సు ఏదైతే ఉందో అది ఆత్మస్థితిలో నుంచే కల్పింపబడింది అన్న మెలకువ ఉండటమే ఇక్కడ వాస్తవమైన జ్ఞానము. లేదు అక్కడ ఆత్మస్థితిని మరుపు చెందింది అని అంటే వెంటనే శరీరధారి అవుద్ది మనస్సు. శరీరమే నేను అనుకుంటుంది. శరీరమే నేను అనుకున్నప్పుడు ఇక శరీరం అనేది కల్పింపబడిందనమాట. అంటే ఒకరోజు లేకుండా ఈ శరీరము కనపడింది, మళ్ళీ తర్వాత కొంతకాలం ఉండి మళ్ళీ లేకుండా పోతూ ఉంటుంది. ఇదే ఈ కల్పింపబడ్డ శరీరము అంటే. ఇక దీనితోటి ఈ శరీరంతో నిజము అనుకుంటున్న మనసు ఏదైతే ఉందో సర్వసమానంగా ఉన్న స్థితిని కోల్పోయి ఆ స్థితిని మరుపు చెంది ఇక ఇదే నిజము అనుకుంటూ ఉన్నది కాబట్టి మనస్సు, ఈ జ్ఞానము ఇక దీనితోటి చేసేది ప్రతి ఒక్కటి కూడా నిజము నిజము అనుకోనే ఈ ప్రపంచంలో తిరుగుతూ ఉంటుంటాం మనము. ఇది మన ప్రతి ఒక్కరి కూడా అనుభవమే, ఇది మన ప్రతి ఒక్కరి కూడా నడతే. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క దాని మీద మనం ప్రయాణం చేయటం జరుగుతూ ఉన్నది. ఒకరు విద్యా విధానం మీద ప్రయాణం చేస్తూ ఉంటారు, ఒకరు ఉద్యోగ విధానం మీద ప్రయాణం చేస్తూ ఉంటారు, ఒకరు వ్యవసాయం మీద ప్రయాణం చేస్తూ ఉంటారు, ఒకరు రాజకీయం మీద ప్రయాణం చేస్తుంటారు. ఇట్లా ఎవరికి నచ్చిన దాని మీద వాళ్ళు ఈ లోకంలో ప్రయాణం చేస్తూనే ఉంటుంటాం మనం ప్రతి ఒక్కరము కూడా. వీటన్నింటికీ కారణం ఏంటిదంటే వీటన్నింటినీ తీసి పడవేయమని, పక్కకు తొలగించమని కాదు భగవానుడి యొక్క అభిమతం. వీటన్నింటికీ మూల కారణమైన సర్వసమానంగా ఎప్పుడూ ఒకే రకంగా ఉండే ఆత్మస్థితే మూల కారణము. మూలాన్ని వదిలిపెట్టి ఇక్కడ కల్పింపబడిన దానమ్మటే మనం ప్రయాణం చేయటం ఏదైతే ఉందో అది అనర్థకం మనకు చేసి పెడతా ఉంది. ఏ రకమైన అనర్థకము అంటే ఇటువంటిది ఎటువంటిది కాదు. ఈ జననం, జన్మించటం, మళ్ళీ కొంతకాలం పోషింపబడటం, మళ్ళీ తర్వాత మరణించటం, మళ్ళీ ఈ జనన మరణాల మధ్యలో అనేక రకాల సుఖాలైతేనేమి, అనేక రకాల దుఃఖాలైతేనేమి, ఇప్పుడు చెప్పుకున్న విధంగా భయాందోళనలైతేనేమి, మనస్సు అనేది స్థిరంగా ఉండక అనేక బాధలు, అనేక ఆలోచనలు, అనేక వ్యాకులతతో చెందటమేంది. ఈ జీవన విధానం అనేది మనం పూర్తిగా విచారణ కానీ మనం చేసినట్లయితే అంతా కూడా నరకంతో కూడుకున్నదే కానీ వాస్తవమైన ఎప్పుడూ ఒకే రకంగా ఉండే సంతోషాన్ని, ఆనందాన్ని, తృప్తిని అనేది మనం పొందుతూ ఉన్నామా అని మనం ప్రతి ఒక్కరము కూడా విచారణ కానీ చేసినట్లయితే మన విషయం మనకే గోచరమవుద్ది. ఎప్పుడూ ఒకే రకంగా మనం ఉండలేము, ఒకే రకమైన ఆనందాన్ని మనం ఎప్పుడూ కూడా పొందలేము. అదే మన జీవితం. కాబట్టి ఈ రకంగా ఎప్పుడైతే వాస్తవమైన సత్యాన్ని మరుపు చెందుతామో, మరుపు చెందిన మరుక్షణం కాడి నుంచి ఈ నరకయాతనలు మొత్తం ప్రతి ఒక్క జీవుడు కూడా అనుభవించాల్సి వస్తూ ఉన్నది అన్నమాట. అందువల్ల భగవద్గీత చెప్పే యొక్క విధానం ఏంటిది అంటే, వాస్తవమైన తత్వం యొక్క ఆధారంతో ఈ సమస్తం మొత్తం ఉన్నది. ఏ మూల వస్తువైతే ఉన్నదో ఆ మూల వస్తువే ఇక్కడ పరమాత్మ. ఆ పరమాత్మని తెలుసుకోవాలి అంటే నీలోనే ఉన్నాడు, నువ్వయ్యే ఉండావు. మొట్టమొదట ఏ నేను నేను అనుకుంటూ ఉన్నాను అంటే ఆ నేను అనుకునే యొక్క కదలిక ఏదైతే ఉందో అదే వాస్తవమైన జ్ఞానం. ఆ స్థానాన్ని కానీ నువ్వు నిలబడి అక్కడే నేను అని ఆ నేను కాడ ఎవరైతే నిలబడగలిగి ఆ నేను కాడ నుంచి వచ్చే ప్రతి ఒక్క సంకల్ప రూపకాలు కానీ మనం చూస్తూ ఉన్నట్లయితే తప్పనిసరిగా ప్రతి ఒక్క సంకల్పం కూడా ఆ నేనులో నుంచే వస్తూ ఉన్నదని మనకు తేట తెల్లంగా తెలిసిపోద్ది. ఎప్పుడైతే అధిష్టానం మనస్సుకే అధిష్టాన రూపకమైన ఏ జ్ఞానం అయితే నేను అవుతామో ఆ జ్ఞానంలో నుంచి వచ్చే సంకల్పం అధిష్టానాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏమీ కదిలించలేదు, ఏమీ చలించలేదు. ఎప్పుడు చలించుతూ ఉన్నది, ఎప్పుడు సమస్యలు మనకు తయారవుతూ ఉన్నాయి అంటే ఆ అధిష్టాన రూపకాన్ని మనం మరుపు చెంది అధిష్టానంలో నుంచి ఆరోపింపబడ్డ ఏ మనస్సు రూపకమే నిజము అనుకుంటూ ఉన్నాం కాబట్టి అప్పుడు మనకి ఈ అవస్థలో ఈ జనన మరణాలు కానీ, ఈ అవస్థలు కానీ, బాధలు కానీ, ఈ పుట్టడం పెరగటం ఇట్లా అనేక రకాల ఈ లోక వ్యవహారం మొత్తం కూడా మనకు తయారవుతూ ఉన్నాయి అన్నమాట. అందువల్ల ఈ లంపకం ఏదైతే ఉన్నదో, ఈ సమస్యలు ఏదైతే ఉన్నాయో వీటన్నింటినీ తప్పించుకునేదానికి మార్గం ఏదైతే ఉన్నదో వాస్తవమైన పరమాత్మ స్థితిని పొందటమే తప్ప వేరే మార్గము లేనే లేదు అని మనకిక్కడ తేట తెల్లంగా తెలియజేయటం జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఇక్కడ మనం భగవంతుడు ఎక్కడున్నాడు, భగవంతుడు ఎక్కడున్నాడు, ఎక్కడో ఉన్నాడు, అది మనకు గోచరం కాదు అనేనని భయపడవలసిన పని లేదు. మనలోనే మనకు వ్యతిరేకమైన గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యతిరేకమైన గుణాలు అమ్మటే నిజము అను ప్రయాణం చేసే ఏ నడవడికైతే ఉన్నదో వాటిని అవి నిజం కాదు, కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేయి అని బాగుగా మనకు మనమే విచారించి వాస్తవమైన ఈ కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేయి ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నాయి, ఇంతకు ముందు లేనిది ఇప్పుడు ఏ విధంగా తయారయ్యింది, ఈ తయారయిన దానికి కారణము ఎవరు, దీని మూలస్థానము ఏది అని ఎవరికి వాళ్ళం కానీ విచారణ కానీ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి కూడా కల్పింపబడింది, కల్పింపబడినట్టేనే అక్కడికక్కడే కల్పింపబడుద్ది, అక్కడికక్కడే మళ్ళీ లేకుండా పోతూ ఉంటుంది. అరే మనం ఇప్పుడు దాకా అనుభవించిన మన జీవితం మొత్తం కూడా ఇటువంటి అబద్ధమైన జీవితాన్ని మనం జీవించామా? వాస్తవమైన సత్యస్వరూపాన్ని పక్కనే పెట్టుకొని మన స్వరూపమే అయ్యి మన స్వరూపంలో నుంచే మనలో నుంచే మనమే కల్పింపబడిన దాన్ని నిజమనుకొని స్థిరంగా ఉండే తత్వాన్ని వదిలి ఈ రకంగా నానమైన బాధలు నానమైన అవస్థలు పడుతూ ఉన్నామని ప్రతి ఒక్కరికి కూడా వాస్తవమైన నిజతత్వం అనేది గోచరమవుద్ది. అదే ఇక్కడ మనకు భగవానుడు తెలియజేస్తున్నారు. ఎవరైతే ఈ ప్రపంచంలో ఉన్న జనులు భయాన్ని పొందకుండా, ఎవరైతే సంతోషాన్ని పొందకుండా, లేకపోతే మనోవ్యాకులతో మున్నగునవి లేకుండా ఉంటాడో అటువంటి భక్తుడు, అటువంటి వాడే నాకు ఇష్టుడు. అంటే భగవంతునకు అటువంటి భక్తునకు ఎలాంటి వ్యత్యాసము లేదు అని భగవానుడి యొక్క ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. సత్యమార్గమున జనివాడు ప్రపంచం యొక్క నిందాస్తుతులకు ఏమాత్రము కూడా జంకకూడదు, నిర్భయుడై ముందుకు సాగిపోవలేను. ఏ సత్యమైతే ఉందో సత్యంతోటే ఈ సమస్తం మొత్తం కూడా అసత్యమున్నది అని బాగుగా గుర్తెరిగిన ఏ మహనీయుడైతే ఉన్నాడో, ఈ మనకు నిందలు వచ్చినప్పుడు కానీ, మనకు పొగడతలు వచ్చినప్పుడు కానీ, మనకు నిందగానే వచ్చిందంటే మనం ఏం చేస్తూ ఉంటామంటే నన్నే అంటున్నారు అని మనం ఈ లోన బాధపడే వికారం ఏదైతే ఉన్నదో ఆ బాధని అనేది వ్యక్తం చేసేదిగా ఉండొచ్చు, వ్యక్తం చెయ్యకపోయినా సరే ఈ లోన బాధన చెందే వికారం మనలోనే తయారవుతూ ఉన్నది. అది వాస్తవకంగా జ్ఞానస్వరూపమైన మహనీయులు ఎవరైతే ఉంటారో ఆ నిందలు వచ్చినప్పుడు గంభీరంగా జ్ఞానమయ్యే తానున్నప్పుడు తనని అటువంటి చలనాన్ని, అటువంటి యొక్క మార్పుని చెందకుండా తటస్థంగా మిగిలి చూడటమే జరుగుతూ ఉంటుందన్నమాట. అదేవిధంగా సంతోషం వచ్చినప్పుడు కూడా ఆ సంతోషాన్ని కూడా ఆ విధంగానే ఉప్పొంగిపోయే యొక్క మనలో వికారం ఏదైతే ఉన్నదో ఆ వికారం యొక్క వెంట ఇది నిజము అని ఆ వికారాన్ని పొందకుండా అక్కడ కూడా మిగిలి చూడటం జరుగుతుంది. అదే ఇక్కడ ద్వంద్వాలకి విలక్షణంగా ఉండే ఏ యొక్క జ్ఞాన స్వరూపమైతే ఉందో ఆ స్వరూపం తానైన వాడే ఇటువంటి స్థితిలో నిలబడగలుగుతాడు. అటువంటి వాడే భగవంతుడికి ఇష్టుడు అని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.